సార్, మరి ధ్వజస్తంభం మనకి బ్రాస్‌తో ఉంటుంది కదా!
యాహ్!
ఆ బ్రాస్‌తో ఎందుకు చేస్తారు సార్?
ధ్వజస్తంభం సంబంధించి అది కూడా ఒక టైప్ ఆఫ్ ఎనర్జీ. అంటే సేమ్ ఇదే ఒక యాంటీనా టైప్ ఆఫ్ ఎనర్జీ అనుకోండి.
హ్మ్.
యూనివర్స్ నుంచి వచ్చే యాంటీనా టైప్ ఆఫ్ ఎనర్జీ.
హ్మ్.
ఇందాక మనం చెప్పుకున్నట్టు కలశం కావచ్చు, ధ్వజస్తంభం కావచ్చు, ఇవంతా కూడా పిడుగులు పడ్డప్పుడు కండక్టివిటీ కావాలనుకోండి. పిడుగులు అంటే గనక సహజంగా చెప్పాలంటే దాన్ని ఎర్తింగు కరెక్ట్‌గా చేయాలి. ఎర్తింగ్ పిడుగు సహజంగా ఎక్కడ పడిద్ది చూడండి. చెట్ల మీద అలా పడిద్ది ఎక్కువగా.
హ్మ్. హ్మ్.
చెట్ల మీద ఎందుకు?
అవును.
దానికి కండక్టివిటీ కావాలి. సో, భూమిలోకెళ్ళేసి అది ఎర్తింగ్ అవ్వడం కోసం. సో, అలాంటప్పుడు టెంపుల్ ఏరియాలో టెంపుల్ సరౌండింగ్ స్పేస్‌ని కాపాడటం కోసం అనేది ఈ కండక్టివిటీ డైరెక్ట్‌గా వచ్చేటప్పటికి ఎక్కడా కూడా మనిషికి ప్రాణహాని జరగకుండా ప్రాపర్ కండక్టివిటీ జరగడం కోసం కాపర్ కానీ లేకపోతే ఇలాంటివి వాడబడుతూ ఉంటాయి. సో, బ్రాస్ కానీ వాడబడుతూ ఉంటాయి. అంటే అట్మాస్ఫియరిక్ ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి, వాతావరణ మార్పులు వచ్చే ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి కాపాడటంతో పాటు అన్నిటికంటే యూనివర్స్ నుంచి వచ్చే ఎనర్జీ అండి.
హ్మ్.
చాలామంది ఎనర్జీ ఎనర్జీ అంటాము, మన కళ్ళకి కనపడదు కదా అని చెప్పేసి అంటూ ఉంటారు. యూనివర్స్‌లో ఉండే కాస్మిక్ ఎనర్జీ ప్రతి క్షణము కూడా అసలు మన ఊహ కననంతగా ఫ్లోట్ అవుతూ ఉంటుంది.